అబ్బా, ఈ సంక్రాంతి పండుగకు నేను పూర్తిగా మారిపోయినా. ఈ పండగకు నేను, నా భార్య, అగో గుడిలో పూజలు కూడా జరుగుతున్నాయి. నా భార్యను తీసుకుపోయి ఈ సంక్రాంతి పండుగకు మంచిగా ఆ దేవుణ్ణి మొక్కుకుంటా నేను. పూర్తిగా మార్చేసింది నా భార్య నన్ను. ఇక నుండి నేను పిసినారితనం చెయ్య. జై శ్రీమన్నారాయణ.
మా తమ్ముడు ఎక్కడున్నాడో అని ఫోన్ చేస్తా. ఆ తమ్ముడు, ఎక్కడున్నావురా? పెద్దమ్మ గుడికి అన్నావా? అయితే నీకు ఒక పని చెప్తా, చేయవారా? ఆ ఏం లేదు, మొన్న బావకు పానం మంచిగా లేకుండే, అదే పెద్దమ్మ తల్లికి మొక్కిన. ఆడనే ఉన్న అన్నావు కదా, ఇక చేతికి కట్టే దండలు మెడలేసి అవేమన్నా తీసుకురావారా? అవును కానీ నువ్వు ఎప్పుడు వస్తావురా? అమ్మయ్యా, సాయంత్రం వస్తావా? సరే, తొందర రారా మరి. ఆ, సరే, నీకోసం చూసుకుంటుంటారా, కొంచెం తొందర రారా. ఆ, సరే తమ్మా, సరే మరి ఉంటా మరి, బాయ్. అమ్మయ్యా, నేను పెద్దమ్మ తల్లి దగ్గరికి పోకముందే ఆమె నా ఇంటికి దర్శనం ఇస్తాను. ఎట్లయినా వేసి దండేయాలి, చేతికి కట్టాలి, అప్పుడు రోగం తిరుగుతుంది ఇక.
గీడ కూసున్నావా?
ఎందుకే?
ఎన్ని జాంకాయలు ఉన్నాయి, ఎన్ని సీతపలకాయలు ఉన్నాయి లెక్క పెడతాన్నావా?
అబ్బా, ఎట్లా కనిపెట్టినవే నువ్వు?
ఇక కనిపెట్టుడైంది, చెట్లలో కుర్చేసుకొని కూర్చున్నావు అంటే ఒక పూట బువ్వెట్ల మిగిలి అన్న అని చూస్తావు నువ్వు. నువ్వు చేసేదే కదా.
అవునే, నువ్వు నాతో కాపురం చేసి బడే నేర్చుకున్నవే, అన్ని విషయాలు తెలుసుకుంటానవే నువ్వు నా గురించి. నేను మనుషులు అనుకున్నా నువ్వు చెప్తాను. వామ్మో వామ్మో, నువ్వు సామాన్యురాలు కాదే.
అంటే నిజంగా నేను కూర్చున్నావు అన్ని చూస్తాన్నావా?
అవునే అవును.
అంత ఘోరంగా సిగ్గుపడకు, చచ్చిపోవాలని.
ఏంటిదే, ఏమో బాగానే పట్టుకొచ్చినావు.
ఇగో మొన్న నీకు జ్వరం వచ్చింది కదా?
అవును.
తమ్ముడు పెద్దమ్మ గుడి కాడికి పోయినా అన్నాడు.
వచ్చిండా అని అడిగినా.
వచ్చిండు.
ఓ నాయనో, ఓ నాయనో, వీడు నా కొంప మీదకి వచ్చిండే. మళ్ళీ ఆయనకేమైనా పెడతామైంది?
ఆడు ఉన్నదే ఒక్కడు, నేనే అక్కని, నాకు ఉన్న ఒక తమ్ముడు, నా ఇంటికి రాకుండా ఎక్కడికి పోతాడు?
సరే సరే, ఏదో పప్పు నీళ్ళు గిప్పు నీళ్ళు పోసి పంపాన్ని. వాడిని అసలు పెద్ద శరీరం.
సరే గాని సరే గాని ఇగో గిది కట్టుకో.
ఆ, దేవునానే?
ఆ దేవుణ్ణి.
అమ్మా,
నీకు రూపాయి ఖర్చు లేకుండా మా తమ్ముడే తెచ్చి ఇచ్చిండు.
మంచి పని చేసిండే.
పట్టు. ఇసోంటి పుక్కానికి వచ్చినాయంటే మా కట్టుకుంటావు.
కానీయవే కానీ కానీయవే. అవునే, మా బామ్మర్ది గాడు మంచిగానే వాణించబడి తెచ్చిండా, నువ్వు చెప్పినావా?
ఇక వాటు అని చాడే తెచ్చిండు మా తమ్ముడు.
జయ దుర్గమ్మ తల్లి.
బా గట్ల మొక్కు, నేను కూడా మొక్కుతా, కృష్ణాతనం మర్చిపోవాలని.
అట్లనే మర్చిపోతా నీకు, మర్చిపోతానే, నిన్ను మర్చిపోతలేనే, సంబరపడవే. జయ దుర్గమ్మ తల్లి.
సరే నేను పోతాన్నా.
ఆ, పో, పో. ఇది బాగైతుంది. అవును, నా పెళ్ళానికి ఎట్లా తెలిసింది నేను మనసులో అనుకునేవి? నిజంగానే ఆ జాంకాయల గురించి నేను ఆలోచించింది నిజమే. ఆ నెక్స్ట్ అవే తింటా తింటా, అవే తింటా. ఆ, సరే, ఈడు బామ్మర్దిగాడు వచ్చిండు, వీనికి మళ్ళీ ఏమైనా ఖర్చు పెట్టుడు అయ్యింది కొంపదీసి కళ్ళు కూర. ఆ? పప్పు నీళ్ళతోటి ఆయన అటే పంపిద్దాం పా. ఓ
బావా బావా,
ఏంద్రా బామ్మర్ది,
ఎట్లున్నావు?
మంచిగా పలిచినావు కాదురా.
మరి ఇట్లానే ఉంటుంది, తినాలే తాగాలి.
అరే దున్నపోతు బలిసినట్టు బలిసినవురా నువ్వైతే.
ఏంది బావా ఇట్లా నా గట్లా మాట్లాడతాను?
లేకపోతే ఏంద్రా, ఏంద్రా బల్పు?
ఆ? తింటానా తాగుతానా? నీ తీరేమైనా పిసనారు చేస్తానా?
పో, కుర్చీ తెచ్చుకొని ఇక్కడ కూర్చో,
సరే ఆగు.
తెచ్చుకో, మెల్లగా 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 మెల్లగా.
ఇక చెప్పురా బామర్ది.
కాదు బావా.
ఏందిరా?
ఏం చేద్దాం అనుకుంటాను?
ఏంటిదిరా? ఏం చేసుడ్రా?
నీ పిసనారి తనానికి నా అక్క బలైతాను. నా అక్కయ్య వాటి తమ్మునిగా నేను బలైతాను. నువ్వు తినవు, తాగవు, ఒక రూపాయి పెట్టవు, ఒక రూపాయితో ఏం కొనవు. ఎందుకు ఈ జీవితం?
అవునరా, నేను ఇంత పిసినారని చేసేది మీ అక్క కోసమే కాదురా.
ఏ ఓంగ పంపుతావా లేకపోతే నువ్వన్న పట్టుకోపోతావా?
అరే చివరిగా నువ్వేమంటావురా?
ఆ? తినాలే, తాగాలే, నా తీరు దిట్టంగా ఉండాలి.
నీ లెక్క నేను బలవ కానీ నువ్వు బలువు. పో, అటే పో ఇక. పోరా పో.
కానీ నువ్వైతే మారవు.
నేను మారరా.
ఆ.
నేను మారా కానీ మీ అక్క పప్పు ఉప్పు ఎత్తది, తిని సప్పలేక పో.
ఇంకా బుద్ధి రాలే నీకు ఇక. పప్పు ఉప్పు తినేటోని తీరు కనిపిస్తాను.
ఏం కావాలరా నీకు?
మేక కూర కావాలి.
అమ్మా.
మేక కూర బాటిల్ కావాలి.
అమ్మా.
చెప్పి.
అందుకే వచ్చినవారా వీడికి?
అందుకు వచ్చినావా అంటే ఎప్పుడో ఒకసారి వస్తా, ఉన్నొక బొమ్మర్ తిని ఎట్లా చూసుకోవాలి నువ్వు?
పైసలు ఏమన్నా? అరే పైసలు ఏమన్నా చెట్ల గత్తనేరా?
నువ్వు చెట్లకే కాస్తానే అనుకో, నువ్వు ఏదన్నా అనుకో, నేను ఇవాళ వచ్చిన ఇవాళ వదిలేది లేదు.
మేక కూర కావాలి, కళ్ళు బాటిల్ కావాలి. ఏది లేదురా, ఏది లేదు. మీ అక్క ఏది చేస్తే అది తిని పోరా.
లేదు అక్క.
పో. పోరా పా. పో పో.
పప్పు ఉప్పు అంటాను, నాకు అవసరం లేదు, నేను పోతానా.
మంచిగా బలిసినావు, మంచిగా బలిసినావు, పోరా పో.
నువ్వైతే గట్లనే ఉండు, గట్లనే ఉండు.
ఆ, ఉంటా పో.
ఇక నీ పిసనార్తనానికి నాకు ఎప్పుడో బలవుతుంది.
పోరా.
నువ్వేమంటేది అవుతుంది కానీ.
వీడు గింత మాటలు అంటాడు, వీని సంగతి చూడాలిగా. అమ్మా వాడు మేక కూర కళ్ళు బాటిల్ కావాలట, కళ్ళు బాటిల్ అంత తెచ్చిపెట్టిండు వీడును వీనక్క. ఛ.
నా బావ గిన్ని మాటలు అంటాడు, అదే ఇంకొకడైతేనా పిసికి చంపేటోన్ని. నా అక్కనిచ్చిన కాబట్టి నా బావ అన్నా కూడా అన్నీ పని చేసుకొని పోతాను.
చిన్న, అరే చిన్న, ఏమైందిరా? గింతసేపు అయింది ఇంకా లేవలే. ఏ, ఏమైందిరా? జ్వరం వచ్చింది. ఏమయ్యా ఏమయ్యా, చిన్నోడికి జ్వరం వచ్చింది ఇట్లా? అరే మరి పిలుస్తలేవేందిరా, చెప్తలేవు? లే.
ఏంది బాగానే ముత్తుకుంటాను, ఏంది?
బాగా మొత్తుకుంటాను అంటున్నావు, ఇగో ఈయనకి జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా? అయ్యయ్యో, అత్త నాగే, అత్త నాగు.
వామ్మో, ఏంది పొయ్యి మొత్తం కాలుతాను కాదే.
అందుకే నిన్ను మొత్తుకొని పిలిచిన.
నా మీద వృత్తం ఎందుకే? నేనేం చేసిన? వీనికి జన్మతే, వీనికి జన్మతే నన్ను అంటావేంది?
జ్వరం వస్తే నన్ను అంటే దిక్కు వల్ల కొడుకుంటుంది ఏకన్నా అది నిన్ను అట్లా చేసినావు.
అయితే
నీకు అవి కట్టిన వాళ్ళు పొలానికి వచ్చింది. నీ పిసినాతనానికి గత్తర్రాను.
సరే ఉండు, దాకన్నా చూపెడదాం కానీ పోయి తీసుకొస్తావు.
ఎప్పుడు మారుతారో ఏమో. రూపాయితో పోయేదాన్ని 10 రూపాయలు దాకా తీసుకొస్తాడు. నీ పిసినాతనానికి గత్తర్రాను.
టైంకి వస్తాను ఆర్ఎంపీ డాక్టర్. దా దా, ఇగో మా కొడుకు జ్వరం వస్తుంది, చూసావు దా.
ఏమైంది? ఆ, ఆ, చూస్తాపా.
ఎటో పోతాన్నావు
ఇక మనకు అక్కడ ఉన్నారుగా అందరూ.
పేషెంట్లా?
అందరు చూడాలి కదా, అందుకోసం ఇక నువ్వు కలిసినావు అని వస్తాను.
నాకు టైంకు దొరికినావు.
మరి ఏందనుకుంటున్నావు మనకు?
పా మామ చూసావు, పా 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 డాక్టర్ పా.
సరే ఓకే, పద.
డాక్టర్ కూర్చో కూర్చో డాక్టర్ కూర్చో.
ఏమైందమ్మా?
నిన్న నైట్ల నుంచి కొంచెం కొంచెం జ్వరం ఉండే, పొద్దుగాల బాగా వచ్చింది డాక్టర్ జ్వరం.
ఆహా, సరే. ఇది మామూలు జ్వరమే అమ్మా, ఏం పర్లేదు. నేను మందులు రాసిస్తా మీ వాళ్ళకు, తెచ్చుకోండి. ఆ?
సరే
ఓకేనా?
డాక్టరు మందులకు ఎక్కువ పైసలు కావు కదా?
ఉం. ఏ అంత పెద్ద ఏం కావు, నార్మల్ జ్వరమే కాబట్టి తక్కువనే అవుతాయి. నేను రాసిస్తా కదా, నీకెందుకు, తక్కువనే డబ్బులు అవుతాయి, తెచ్చుకో.
సరే డాక్టర్.
ఆ?
ఏంది నా దిక్కే కోపంగా చూస్తాను?
ఓకేనా?
ఏమే డాక్టర్ పడగొట్టా.
ఆ గోళీలు కూడా కొనుక్కరా.
సరే. అబ్బా, ఈ మామిడి చెట్టు ఎప్పుడు పెరగాలి, దీని కాయలు నేను ఎప్పుడు తినాలి? ఈ అవ్వా, ఇదేంద్రు ఏం చెట్టు ఉన్నాయా? ఏమే అబ్బా, కొన్ని నీళ్ళు దేవే, దగ్గత్తాంది ఎందుకో. కాకరాకు, ఈ కాకరాకు కాదే, కాకరాకు కదా?
ఇగో నీళ్ళు. గంతగానం ఎందుకు తగ్గుతున్నా?
ఏమోనే తగ్గత్తాంది.
ఒక మాస్క్ కొనుక్కోవాలా?
మాస్కా మాస్కా కరోనాలనే కొనలేదు, ఎందుకే 20 రూపాయలు బొక్క.
దరిద్రం ముండ కొడుకా, మీదనే దగ్గు.
నీకు అత్తదానే?
అత్తదానే అనుకుంటే ఇంకా మీదనే దగ్గు. ఇట్లనే దగ్గుకుంటా.
ఆ, దగ్గుకుంటే దీనికేమైనట్టు, దీనికేమైతుందో. అబ్బా అబ్బా, ఎందుకు ఇంత నవ్వుతా? అబ్బా అబ్బా, ఆకుపచ్చడి మింగాలి, ఏదైనా ఒక ఆకుపచ్చడి మింగాలి. అబ్బా అబ్బా, అబ్బా.
డాడేర్రా?
ఓ అక్కడనే కొన్నాను.
ఏమయ్యా, ఒకసారి ఇట్రా.
ఏంటిది?
ఏం లేదు కానీ ఇట్రా.
అత్త నాకు దీనికి అన్నిటికీ ఉరుకులు పరుగులే, ఏదో కొంపలన్నీ మునిగిపోయినట్టు చేస్తుంది ఇది. ఆ ఏంది ఏదో కొంపలన్నీ మునిగినట్టు ఎప్పటి ఒకటే ఒరుడు ఒరుతుంది ఇది. ఏంది? ఆ, ఏంది?
కొంపలు మునుగు. మొన్న పెద్దమ్మ తల్లికి మొక్కకుంటే నిజంగానే కొంపలు మునుగుగానే. ఏమై పోయి కొబ్బరికాయ కొట్టురా పో, రాదు పోయి.
అవునే, కొబ్బరికాయ కొట్టుడు అవసరమానే ఇప్పుడు?
అవసరం అంటే అవసరమే. మొన్న పానం మంచి లేకుంటే మొక్కిన కదా, నువ్వు కొడితేనే తక్కువ అవుతుంది కావచ్చు, ఆమె కూడా కొంచెం శాంతి అవుతుంది. పోయి రాపో.
అంతే అంటావానే?
అంతే.
సరేనే, నీ మాట మీద పోయి కొబ్బరికాయ కొడతా. ఆ?
సరే పోయిరా.
అవునమ్మా, డాడీ కొబ్బరికాయ కొడతానని పోయిండు, కొడతాడో కొట్టాడో మరి.
ఏ కొడతారు రా, కొడుతున్నానే వాయే కదా.
అసలు నాకైతే నమ్మకం లేదు, అసలే డాడీ పుష్పనాడతాను.
అవునరా, ఇది కూడా నిజమే.
నాకైతే నమ్మబుద్ధి అవుతలేదు, ఒకసారి పోయి చూసి వద్దాం పా.
సరే పోదాం పారా.
పెద్దమ్మ తల్లి, నా భార్య కొబ్బరికాయ కొట్టమన్నది. ఈ దుకాణంలో అమ్ముకుంటే 10 రూపాయలు వస్తాయి. నన్ను క్షమించు తల్లి, కావాలంటే గుంజీలు ఇస్తా. జై పెద్దమ్మ తల్లి. ఆ?
కాదు కానీ గుంజిళ్ళు ఇస్తానవేంది కొబ్బరికాయ కొట్టమంటే?
ఏంది నా వెనక నచ్చిన రానే?
నువ్వు గిసొంటి పనులు ఏమో చేస్తావని తెలిసే నీ వెనక వచ్చినాం. అరే నువ్వు అన్నదే నిజం రా, కొబ్బరికాయ కొట్టు.
కొట్టాలి నానే?
కొట్టాల్సిందే. అమ్మా
ఇంకా వా. ఇవి పట్టుకొని పోదామా?
పట్టుకో, ఒకటి పచ్చడి చేసి పెడితే పని.
ఏంది కరెక్ట్ మాడతాను, పెట్టమంటావా ఏంది?
ఒకటి అక్కడ పెట్టి ఒకటి పట్టుకోపా.
చెప్పొచ్చు కదే, ఓ కోపానికి వస్తాను. ఇవాళ మొత్తం ఈ జాంకాయలు తింటా, మంచిగా బియ్యం అన్న మిగులుతాయి. అబ్బా బాగా గట్టిగానే ఉన్నాయి. అమ్మో నాకు 2 రోజుల దాకా భోజనం అయిపోయినాయి కదా ఇక. అబ్బా కడుపు మొత్తం నిండినట్టున్నది. అమ్మ ఈ నాతుడు అయితే లేదు. అబ్బో అవ్వా అవ్వా అబ్బా
డాడీ, ఏమైంది?
అబ్బా అబ్బా
ఓ డాడీ, ఏమైంది?
అబ్బా
అమ్మా, ఓ అమ్మా, ఇగో డాడీ ఎట్లా చేస్తాడు?
అబ్బా అవ్వా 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 అవ్వా
మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఏం తిన్నావు?
కడుపు నొత్తంది.
కడుపు నొత్తందా? ఏం తిన్నావు?
ఏం తినలే, ఏం తినలే.
కుక్కనికి వచ్చిందంటే ఏదో తినే ఉంటావు, అందుకే నీకు మళ్ళీ కడుపు నొత్తంది.
అమ్మ, జాంకలు సాంసాంగ్ వరకు వాడేసింది, జాంకలు తిన్నాడు కావచ్చు.
అవన్నీ కచ్చికాయలే, ఎందుకు తిన్నాయి?
ఒక పూట బియ్యం మిగులుతాయని తిన్నానే. అవ్వా
ఒక్క పూట బియ్యం కోసం చూసినావు కదా, ఇక మా డాక్టర్ దగ్గరికి పోతే బిల్లు రాసి ఇస్తాడు, గప్పుడు నీకు ఏర్పడుతుంది.
అవ్వా డాక్టర్ దగ్గరికి ఎందుకే, పైసలు బొక్క,
పైసలు పోకండి, ఇప్పుడు అట్టే వండి ఉంటావా?
నిమ్మకాయ నీళ్ళు తెపో.
నిమ్మకాయ నీళ్ళు ఏం లేవు.
అవ్వా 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 అవ్వా
ఏం చేద్దాం చిన్న?
డాక్టర్ పిలుచుకోదాం పా.
డాక్టర్ అద్దే పైసలు బొక్క. అవ్వా
కుక్కనికి వచ్చిన అన్ని తింటే ఇట్లనే ఉంటది మరి.
అవ్వా
బామ్మ గిట్లా చేస్తాడు, డాక్టర్ పిలుచుకోదాం.
ఇంతగానో అరే చిన్న, నువ్వు పోయి డాక్టర్ తీసుకురా పోరా.
వా, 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 అవ్వా.
కాదు, ఎందుకు తిన్నావు ఇవన్నీ చెప్పు.
అబ్బా.
ఆగు, చిన్నోడు వేయండు, డాక్టర్ తీసుకొస్తాడు, కొంచెం ఆగు.
అవ్వా, అబ్బా, బాగా నొత్తంది.
బాగా నొత్తుందంటే పుక్కడికి అసలు అన్ని తిన్నావు. ఆగు, అత్తడు ఆగు, డాక్టర్ అత్తడు ఆగు.
వా, వా, ఓ, వా, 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 వా. ఆ. అబ్బా.
కొంచెం ఆగు.
ఏమైందమ్మా?
ఇగో అత్తనంగా జాంకాయలు అన్ని తిన్న డాక్టర్.
ఆ,
ఇగో కడుపు నొత్తుంది, కడుపు నొత్తుంది అంటాండు.
అంతేనా?
అబ్బా.
ఏంది?
ఆ, ఓ, అవ్వా.
ఇంతగానమైనాక ఏం చేసి గన్ని అని తిన్నావు నువ్వు?
ఆ, ఆ, అవును.
ఆ? నీ కడుపు కోసి ఆపరేషన్ చేసుడు అమ్మా.
అవ్వా.
పెద్ద ఆసుపత్రి తీసుకుపోవాలి, 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి.
ఆ, ఆ, ఇంత లక్ష?
ఆ, కంపల్సరీ 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి. పెద్ద ఆసుపత్రి
నీ యాక్టింగ్ అంతా నాకు బాగా తెలుసు కానీ నువ్వులే.
ఆ,
చూడండి డాక్టర్ ఎట్లా మరి.
కంపల్సరీ ఆపరేషన్ చేసుడే అమ్మా, కంపల్సరీ చేసుడే, 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి.
ఎందుకే దవాఖానకు? అవ్వా.
తొందర తీసుకురండి.
ఆ, దవాఖానకు అద్దే, పైసలు బొక్కనే.
లే పోదాం దా. ఏ నువ్వు లే, పైసలు పైసలు అనుకుని ఉంటావు నాడు.
ఆ, అవ్వా, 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 ఆ, ఆ, అవ్వా, ఆ, ఆ, అద్దే దవాఖానకు పైసలు బొక్కే, పైసలు బొక్కే.
లే, ఇంకా తింటావా జాంకాయలు? నువ్వు నడు.
ఆ, అవ్వా.